హాయ్, హలో, నమస్తే. Welcome to Bharathi's diary YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఈరోజు చూసారా, ఇవి వచ్చేసి మనకు గన్నేరు పువ్వులు అనమాట, ముద్ద గన్నేరు. నేను ఇప్పుడంతా మనకి లోకల్గా కనిపిస్తుందంతా సింగిల్ పెటల్స్ కదా.
నాకెందుకో ఆ సింగిల్ పెటల్స్ నచ్చవండి. నేను అడిగి మరీ ముద్దగన్నేరే తెచ్చుకున్నాను. నేను చిన్నగా ఉన్నప్పుడు ఈ ముద్ద గన్నేరే ఎక్కువగా చూసేదాన్ని అనమాట. దాని స్మెల్ కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము రెగ్యులర్గా చూసే అదే ఒంటరిరేగు గన్నేరు అయితే అంత స్మెల్ రాదు కదా. సో నేను అడిగి మరీ నేను తెచ్చుకున్నాను అనమాట. ముద్ద గన్నేరే కావాలనేసి చాలా నర్సరీస్లో అడిగాను. ఎక్కడ చూసినా సింగిల్ పెటాలే ఎక్కువగా ఉందన్నమాట. వెరైటీస్ పింక్, రెడ్ ఉంటాయి కదా, అవే ఉంటాయి. ఏంటంటే ఇంతకు ముందు కూడా నేను అడుగున్నాను అనమాట, వేరే వాళ్ళ ఇంటి దగ్గర ముద్దగన్నేరు ఉంటే ఒక కొమ్మ తెచ్చుకొని పెట్టుకున్నాను. సో అది బ్రతకలేదనమాట. సో అందుకోసం అనేసి నర్సరీలో అయితే తెచ్చుకున్నాను. చాలా నర్సరీస్ వెతికి వెతికి మరీ తెచ్చుకున్నాను అనమాట. సో ఇక్కడ చూసారా, ఇంకా మందార మొక్క అనమాట. మొగ్గలు అయితే చాలా నిండుగా ఉన్నాయి, కానీ ఒక్క పువ్వే వచ్చిందండి ఈరోజు. సో ఇంకా దేవుడి కోసం అనేసి అయితే పువ్వులన్నీ కోసేస్తున్నాను. 4 గన్నేరు పువ్వులు అయితే వచ్చాయి. ఇది మనకు ఆరెంజ్ కలర్ మందార, ఆరెంజ్ అని చెప్పలేను కానీ రెడ్ ఆరెంజ్ మిక్స్డ్ కలర్ అనమాట. చాలా బాగా వస్తుంది. ఎందుకంటే చాలా పెద్దగా అయితే పువ్వులు పూస్తాయి. ఇంకా ఇక్కడ చూస్తే వైట్ మందారాలు అనమాట. మనకి ఈరోజు అయితే వైట్ మందారాలు 3 వచ్చాయి. సో చూసారా, ఇవైతే చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి చాలా చిన్న పువ్వులు వస్తాయండి. అంటే మరీ అంత చిన్నవి ఏం కాదు, కానీ పువ్వులు అయితే చిన్నవిగానే వస్తాయి. కంపేర్ చేస్తే ఆరెంజ్ కలర్తో ఇవి తక్కువ చిన్నగానే ఉంటాయి అన్నమాట పువ్వులు. కాకపోతే రోజుకు ఒక 4-5 బాగా నిండుగా అయితే వస్తాయి పువ్వులు, చాలా వస్తాయి. మీకు బడ్స్ వస్తే అర్థమవుతుంది ఎన్ని బడ్స్ ఉన్నాయో అసలు మొక్కకైతే కనుక. సో పువ్వులు అయితే చాలా వస్తాయి అన్నమాట. మనకి దేవుడికి పూజకి రోజు సరిపడా అన్ని పువ్వులు మందారాలు, ఈ వైట్ మందారాలు, పింక్ మందారాలు, అలాగే గంధం కలర్ మందారాల నుంచి మనకి ఎక్కువ పువ్వులు అయితే మనకి వస్తాయన్నమాట. సో ఈరోజు చూస్తే మనకు వైట్ మందారాలు ఎక్కువ వచ్చాయన్నమాట. పింక్ అయితే ఒకటే వచ్చింది. సో చూసారా ఇక్కడ.
మందారాలు ఎక్కువగా మనకి వస్తాయి అన్నమాట.
ఇంకా ఇక్కడ చామంతులు అనమాట. సో చామంతులు చూస్తే అయిపోయినాయి మొదటి కాపు. సో ఇవన్నీ కట్ చేసేసుకొని మనం ట్రిమ్ చేసుకుంటే ఇంకా నెక్స్ట్ మళ్ళీ సెకండ్ టర్మ్ అనేది మళ్ళీ పువ్వులు అనేవి వస్తాయన్నమాట. సో దానికోసం పువ్వులు అయితే కోసేస్తున్నాను. ఇదైతే డబల్ లేయర్ చామంతి అనమాట. సో ఇక్కడ చూస్తే ఇంకొకటి ఉంది. సో దీన్ని కూడా తెంపేద్దాము. ఈ పువ్వులు మనము తెంపేసే కొద్దికి మనకి కింది వైపు నుంచి మళ్ళీ మనకు కొత్త బ్రాంచెస్ అనేవి స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో ఇక్కడ ఇంకొక వైట్ చామంతి అయితే ఉందన్నమాట. సో వైట్ చామంతిని అయితే మనము తెంపేసుకుందాము. సో చూసారా, ఇది మన వైట్ చామంతి అనమాట. సో ఇలా ఒక్కొక్కటి రెండు రెండు ఉన్నవన్నీ కూడా నేను తెంపేస్తాను అనమాట. ఇదైతే గ్రీన్ కలర్ చామంతి అనమాట. చూసారా, ఇవన్నీ కూడాను విజిఆర్ గార్డెన్స్ నుంచి తెప్పించుకున్నాము మొక్కలు అనమాట. సో ఇక్కడ మనకి లైట్ పింక్ కలర్ చామంతులు అనమాట. సో ఇవే ఎక్కువ క్వాంటిటీలో ఉన్నాయి పువ్వులు. సో ఇవన్నీ కూడాను తెంపేసుకుందాము. సో కింది వైపు నుంచి బ్రాంచెస్ అనేవి మళ్ళీ మనకి రావాలి అని అంటే పైన పువ్వులన్నీ కూడాను మనమైతే తీసేయాల్సి ఉంటుంది అనమాట. సో ఇలా మనం పువ్వులు అయితే కోసేసుకున్నాం అనుకోండి, కింది వైపు నుంచి పువ్వులు నెక్స్ట్ బ్రాంచెస్ అయితే వస్తాయి. సో ఇది చూసారు, ఇది ఆల్రెడీ అయిపోయింది. సో ఇది మనం దేవుడికి పెట్టలేం కాబట్టి సో కంపోస్ట్ అయిపోతుందని టబ్లోనైతే వేసేసాను అనమాట. ఎంత చక్కగా ఉంటాయో కలరు అంతా కూడాను మొక్కలు పువ్వులు అయితే కనుక. సో చూసారా, ఈ రోజుకైతే దేవుడి పువ్వులు మనకి వచ్చేసాయి అన్నమాట. సో ఇవన్నీ మనము ఇంట్లో చెట్లు పెట్టుకున్నాం అనుకోండి, మనము బయట నుంచి కొనవసరం లేకుండా మన చేతులతో మనము
ఎవరో పండించిన పువ్వులతో కాకుండా మన ఇంట్లో మనం పెంచిన మొక్కల నుంచి పువ్వులు కోసి పెడితే అది ఆనందం ఇంకా ఎక్కువ ఉంటుంది కదా. సో ఇక్కడైతే ఇంకా ఎల్లో కలర్ చామంతులు ఉన్నాయి. ఇంకా అలాగే ఇక్కడ ఒక బ్రౌన్ కలర్ చామంతి ఉందన్నమాట. సో ఇక్కడ చూస్తే టుమారోకి మందారాలు అయితే ఇక్కడ చూస్తే మెంతి కలర్ అనమాట, సారీ గంధం కలర్. గంధం కలర్వి 3 వస్తాయి, పింక్ అయితే 2 వస్తాయి, అలాగే వైట్వి కూడా 2 వస్తాయి అన్నమాట. సో మనకి పటాలకి సరిపోతాయి. సో వాటితో పాటు కూడా ఈ ఎల్లో కలర్ చామంతులు అయితే రేపటికైతే హార్వెస్ట్ చేస్తాను. సో ఇదండి ఈరోజు మనం దేవుడి కోసం హార్వెస్ట్ చేసిన పువ్వులు. ఎంత బాగున్నాయో కదా. మనం కూడా మీరు కూడా నాలాగే మీ ఇంట్లో కాసిన పువ్వులు మీ ఇంట్లోనే పువ్వులు పళ్ళు కాయించుకొనేసి మన దేవుడికి పెడితే ఎంత ఆనందంగా ఉంటుందో కదా. సో ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to Bharathi's diary YouTube channel. Thank you.